హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంటే గట్టిగా మాట్లాడు. ఈ జుట్టు అంతా ఇప్పుడే బండి మీద వచ్చేసిన, వీడియో షూట్కి వెళ్ళిన వచ్చేసరికి జుట్టు అంతా ఎట్లెట్లా అయిపోయింది. అంటే ఆల్రెడీ జుట్టు పోతుంది అనుకోండి. నవ్వుతున్నా కదా మనం, నవ్వొస్తుంది కదా నీకు కదా, నా జుట్టు పోతుందండి, నీకు కూడా పోయిద్ది. అదే నేను ఎట్లా నవ్వుతున్నా. ఎవరైనా భర్తకి జుట్టు పోతుందంటే ఎంత బాధపడాలి. అయ్యి చేసి జుట్టు పెంచాలి కానీ నవ్వుతుంది అంతే కదా, చెప్పవే.
లే, ఏం ఓడదులే మీకు.
యాక్చువల్గా బా మగవాళ్ళకి జుట్టు ఎందుకు ఊడుతుంది? మొగుళ్ళకి జుట్టు ఎందుకు ఊడుతుంది? పెళ్ళాల వల్ల అంట. అందుకే ఏం మాటలు లేవు కదా. ఇప్పుడైతే ఇక దీవెనాని దీవెన బాబుని స్కూల్లో దింపడానికి వెళ్తున్నా. వీళ్ళకి అంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, వీళ్ళ స్కూల్కి సెంటర్ పడింది అనమాట. ఆ సెంటర్ పడడం వల్ల వాళ్ళకి అక్కడ మార్నింగ్ ఎగ్జాము, అందువల్ల వీళ్ళకి మార్నింగ్ స్కూల్ లేదు. కొంతమందికి ఏమో సెంటర్ లేని స్కూళ్ళకేమో మంచిగా మార్నింగ్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ కల్లా స్కూల్ అయిపోతుంది. వీళ్ళకేమో ఆఫ్టర్నూన్ స్కూలు. ఇప్పుడు వెళ్ళి దింపి, అంటే యాక్చువల్గా బస్సు కూడా ఉంది కదా, బస్సు ఎందుకు ఎక్కట్లేదు అనుకోవచ్చు. నేను ఎందుకు దింపి రావాలంటే మా దీవెన బాబుకి నేనే దింపి రావాలంట. అంటే బస్సు ఒక వన్ అవర్ ముందే, one hour one and half hour ముందే అట్లా వస్తుంది కదా. అంతసేపు నేను బస్సులో కూర్చొని ఉండాలా స్కూల్కి పోయేదాకా అని సాంగ్ ఆఫ్ చేయి దీవెన సాంగ్ ఫాస్ట్గా, టక్కన ఫాస్ట్గా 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 ఫాస్ట్, ఎందుకంటే మళ్ళీ కాపీ రేట్ పడుతుంది అందుకని. దీవెన బాబు ఏం చేస్తుండు, దింపేసి రావాలి, ఆహా నేను బస్సుకి వెళ్ళాలని చేస్తే సర్లే ఇంకా పాపం అది కొన్ని రోజులే కదా ఎగ్జామ్స్ అయిపోయి, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో అందరికీ అంటే ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కదా, ఆల్ the best. మంచిగా రాయండి, నీట్గా చదవండి, మంచిగా మార్క్స్ తెచ్చుకోండి. ఈ కొన్ని రోజులు అంటే ఎగ్జామ్స్ ఉన్న కొన్ని రోజులైనా కొంచెం ఫోన్లకి వాటికి కొంచెం దూరంగా ఉండి ఓన్లీ కాన్సన్ట్రేషన్ ఓన్లీ చదువుకే పెట్టేసి మంచిగా ఎగ్జామ్స్ రాయండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి. మంచి ఇంటర్లో కానీ ఇంకా మంచి గ్రూప్స్ అవన్నీ కూడా మీరు తీసుకోండి. అలాగే ఇంకా వీళ్ళకేమో స్కూల్లో ఇప్పుడు దింపి రావాలి, సరే ఈవినింగ్ మరి బస్సులో వస్తారా అంటే ఆహా మా దీవెన బాబు లేదు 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 మీరే తీసుకురావాలి. మళ్ళీ అప్పుడేంది, అప్పుడు కూడా అది అంటే అందరూ దింపుకుంటూ కొంచెం లేట్ అవుతుంది కదా, లేదు అవి స్కూల్ వదిలే టైంకి నేను అక్కడ ఉంటే వెంటనే బండి ఎక్కేసి ఎంత ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇంటికి రావచ్చని వాడి ప్లాను. అదే బస్సులో అయితే వన్ అవర్ పడుతుంది, ఎంతసేపు వెయిట్ చేయాలా? ఎంత ఇప్పటి నుంచే ఇంత వెయిటింగ్ అంటే అంత ఇది ఉంటే ఎట్లా? కొంచెం పెద్ద అయ్యాక ఎంతో వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎన్నో విషయాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. హలో, నిన్నే ఏంది ఏమో కలుగుతాను వాటర్ క్యాన్ని. హాయ్ చెప్పు.
హాయ్.
మా దీవెన్ బాబు వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాడు, మీరు విన్నారు కదా మా పల్లె వంట ఛానల్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు మంచిగా. చాలామంది బాగుంది దీవెన్ బాబు నీ వాయిస్, ఇంకా ఇవ్వు, ఏమి ఇస్తాడు అయినా మాట్లాడినే మాట్లాడు మాట్లాడు
హాయ్.
అంతే. హాయ్ ఒకటేనా ఇంకా?
వాయిస్ అలా చేస్తుంటే నేను మాట్లాడు.
సరే ఇప్పుడు చెప్పు, ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా, ఏం చేస్తున్నారు, అన్నం తిన్నారా అడుగు.
నాన్న మనం వెళ్దాం పదండి.
వెళ్దాం, ఉంది టైం ఉంది కదా, చెప్పు. అందులో ఒకటి ఇక్కడ వాతావరణం కూడా ఎండ లేదు ఒక త్రీ డేస్ నుంచి మంచిగా, అంటే మా ఇక్కడ వర్షం లేదు కానీ చుట్టుపక్కల తెలంగాణలో వర్షాలు అయితే ఉన్నాయంట.
హాయ్.
అందుకని చెప్పి మాకు మంచిగానే వెదర్ చల్లగానే ఉంటుంది, అంత ఎండ లేదు. కాకపోతే ఉబ్బ అనేది కొద్దిగా ఉంటుంది ఇంట్లో కానీ అక్కడ, కానీ ఎండ అయితే లేదు, అందుకనే మంచిగా వెళ్తున్నారు అన్నమాట వీళ్ళు. చెప్పు దివే, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా, అన్నం తిన్నారా? ఈ చూడు, ఈ చూడండి, స్కూల్కి స్కూల్ డ్రెస్ వేసుకోకుండా మామూలుగా సివిల్ డ్రెస్ మంచిగా ఆయనకి ఇష్టమైన డ్రెస్ అన్నీ వేసుకొని పోతున్నాడు.
ఆహా, ఇష్టమైంది సార్.
అవును, నీకు నచ్చిన డ్రెస్సులు వేసుకొని పోతున్నావు, స్కూల్ డ్రెస్ వేసుకోపోతున్నావు నువ్వు. ఎందుకు వేసుకోపోట్లే అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎవరు వేసుకురావట్లేదంట, ఏమనట్లేదంట, హాఫ్ డే స్కూల్లే కదా, అందుకనే ఈ సివిల్ డ్రెస్ వేసుకొని పోతున్నాడు. మా దీవెన మాత్రం ఖచ్చితంగా స్కూల్ డ్రెస్ వేసుకెళ్ళాల్సిందే. మా దీవెన స్ట్రిక్ట్ ఆఫీసర్ అనమాట. మా దీవెన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ పాటిస్తుంది.
నానా నానా వెళ్ళేటప్పుడు టైగర్ పెట్టు.
ఏంటి ఇదేంటి జడ ఊరికేనా? టైం అంతా ఉన్నప్పుడు కూడా జడ జడించుకోలేదు నువ్వు, టైం లేనప్పుడు నాకు రెండు జడలు కావాలంటావు.
అంటే అదండి ఫుల్ డేస్ కదా, ఫుల్ డేస్ కదా
అంటే ఫుల్ వేస్తే ఖచ్చితంగా ఉండాలా?
మరి.
నేను నేను దేని మీద కూర్చున్నాను చూడు.
దీవెన దీవెన జారుతావు, అదే నన్ను వాటర్ can మీద కూర్చొని జారుతాను. సరే అండి, ఇదనమాట ఈరోజు చాలా మన ఛానల్లో వీడియోస్ చేసి కూడా చాలా రోజులైంది. ఒకటేంటంటే అంటే నాకు ఒక నైట్ ఒకటి అనిపించింది, ఆగు దీని సౌండ్ సౌండ్ చేయకు. ఇప్పుడు మనకి సపోర్ట్ అంటే ఒక ఏదైనా ఎవరిదైనా ఒక సపోర్ట్ లేకుంటే మనం ఏ విషయంలో అయినా సరే ఎవరి విషయంలో అయినా సరే ఒక సపోర్ట్ అనేది మనకి ఖచ్చితంగా ఉండాలి. ఎట్లా నాకు ఎట్లా అనిపించింది అంటే మనం ఒక స్టెప్స్ ఎక్కుతున్నాం, లేదా ఒక ఎందుకు మనం బిల్డింగ్ అనుకోండి, కొన్ని బిల్డింగ్స్కి స్టెప్స్ ఉంటాయి కానీ సైడ్కి సపోర్ట్ చేయడానికి గోడనో లేకపోతే గ్రిల్స్ కొన్ని ఉంటాయి, కానీ లేకుండా ఉండే మెట్లు కూడా ఉంటాయి స్టెప్స్. మనం ఏం చేస్తాం, స్టెప్స్ ఎక్కుతున్నప్పుడే మనకి సైడ్ లేవు కదా అనే ఒక భయంతో మనం లేవు అని ఒక ఫీలింగ్తో భయపడుతూ ఉంటాం. కానీ ఏం పడము, కానీ భయం అయితే ఉంటుంది. అదే మనకి పక్కన సపోర్ట్ పట్టుకోవడానికి ఉండి ఉంది అనే ఒక ఫీలింగ్తో మనం వెళ్ళాం అనుకోండి, అది అసలు పట్టుకోకుండా నడుచుకుంటూ వెళ్తాం. యాక్చువల్గా పట్టుకోకుండా వెళ్తాం, కానీ ఉంది అన్న ఒక భ్రమతో అయితే మనకి డేర్గా వెళ్తాము. లేదు అని తెలిస్తే ఒక భయంతో వణుక్కుంటూ లేకపోతే ఏమవుతాం అంటే అంటే సపోర్ట్ ఉందన్న ఒక ఇదితో మనము ముందుకెళ్తూ ఉంటాము అని నాకు అనిపించింది. అంటే సపోర్ట్ ఉంది కాబట్టి మనం ఆ ఫీలింగ్లో ఉంటాం కాబట్టి టక్కున ఎక్కేస్తాము. అదే అదే మెట్లు మళ్ళా పక్కన సపోర్ట్ లేకపోతే ఎక్కలేము. అంటే మనకు కూడా మన జీవితంలో కానీ మనకి ఏదో ఒక విషయంలో, ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక ఇదిలో ఒకరి సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలైతే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే ఇప్పుడున్న సిచ్యువేషన్లో కూడా అది ఫ్యామిలీ అయినా అవ్వచ్చు, ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, మెయిన్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఒక సపోర్ట్ ఇస్తే కనుక మనం చాలా ముందుకెళ్తాం అనిపించింది. అంటే అలా అని ప్రతి విషయంలో మనం ప్రతి విషయంలో సపోర్ట్ ఏం తీసుకోము, కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నా. నాకు అనిపించింది నేను చెప్పిన. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. నాకెందుకు నైటు పడుకున్నప్పుడు అనిపించింది, నాకేదో ఒక ఏదో ఒక ఏదో ఒకటి ఆలోచిస్తున్నా, ఆలోచించే టైంలో నాకు ఇట్లా అనిపించింది అనమాట. అందుకనే మీకు వెంటనే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే అండి, thank you thank you అందరికీ. ఎగ్జామ్స్ రాసే పిల్లలందరికీ ఆల్ the best అండి, ఆల్ the best. మంచిగా రాయండి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురండి, మీకు కూడా మంచి పేరు తెచ్చుకోండి, మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వండి, అన్ని సబ్జెక్టులు కూడా మంచిగా రాయండి, చదవండి. ఈ ఉన్న టైం ఈ కొన్ని రోజులు ఎగ్జామ్స్ టైంలో అయినా కనీసం చదివి మంచిగా చదివి మంచిగా ఎగ్జామ్స్ రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే ఇంకా టైం అయింది, వెళ్తున్నాము. బాయ్. రండి రండి రండి.